హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, సో పెద్ద బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఇందిరమ్మ ఇండ్లకు అప్లై చేసిన వాళ్ళకి ఇప్పుడు లిస్ట్లో L1, L2, L3 అని కనిపించటం లేదు, రీమార్క్స్ కూడా చూపించటం లేదు. అంటే మా ఇల్లు పోయిందా అక్క, అంటే మాకు రాదా, మా లిస్ట్ డిలీట్ చేశారా, అసలు ఏంటి ఏమైంది అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇప్పుడు మళ్ళీ రీచెక్ చేసుకోండి, సేమ్ ప్రాసెస్ నేను ఆల్రెడీ వీడియో పెట్టాను కదా. సో indirammaindlu.telangana.gov.inలోకి వెళ్ళి ఆ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అప్లికేషన్ సర్చ్లోకి వెళ్ళి మొబైల్ నెంబర్ కొట్టి ఓపెన్ చేయండి. ఆ ఓపెన్ చేసిన దగ్గర ఇప్పుడు ఓపెన్ చేయండి మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత. సో లిస్ట్ టైప్ కానీ రీమార్క్ కానీ ఏమీ చూపించదు. అది ఓన్లీ GHMC వాళ్ళకి మాత్రమే, అంటే గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. సో వాళ్ళకి ఇల్లు లేదు, జాగలేదు కదా. సో ఎలా, ఎందుకు చూపించటం లేదు,
ఎందుకు చూపించట్లేదు అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తానన్నమాట. సో అంతకంటే ముందు సో విలేజెస్ నుంచి, త్రూ విలేజెస్ నుంచి అప్లై చేసిన వాళ్ళకైతే అంటే ఏ డౌట్ లేదు, కంపల్సరీ ఇస్తారు. సో ప్రాపర్ ఎంక్వైరీ చేసిన తర్వాత అది ఎలాగా అంటే మీకు ఉన్న జాగాలనే కట్టుకోవాలి. మీరు ఆల్రెడీ ఫోటో ఎక్కడైతే దిగారో సో ఆ ప్లేస్లోనే ఇల్లు కట్టుకోవాలి. వేరే ప్లేస్లో కట్టుకుంటామంటే సో వచ్చిన ఇల్లు కూడా పోతుందన్నమాట. సో ఇప్పుడు మనం వెళ్దాం. ఆల్రెడీ నేను చెప్పాను కదా, సో లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 తీసేశారు అని చెప్పేసి. ఎందుకు తీసేశారని నేను ఫస్ట్ చూద్దాము. కంప్లైంట్ ఫైల్ చేస్తుంటే కూడా రైజ్ అవ్వట్లేదు అక్క, సంథింగ్ వెంట్ రాంగ్ అని వస్తుంది, సబ్మిట్ అవ్వట్లేదు అక్క అని చెప్పేసి చెప్పారు. సో నేను ఓపెన్ చేసి చూస్తే అప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, సో లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని అది తీసేశారు, రీమార్క్ తీసేశారు. సో ఎందుకు తీసేశారో అవి అని అంటే, సో గ్రేటర్ హైదరాబాద్ నుంచి 10 లక్షల పైగా అప్లికేషన్స్ వచ్చాయి. సో అందులో 9 లక్షల మందికైనా సరే ఇవ్వాలి కదా. సో ఆ 9 లక్షల మందికి ఇవ్వాలంటే ఈ హైదరాబాద్లో అసలు ప్లేసే లేదు కదా. సో కొనాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే అప్పు చేయాలి RBI దగ్గర. సో తను ఆల్రెడీ కొన్ని కోట్ల అప్పు ఉంది కదా మనకి. సో మళ్ళీ అప్పు తీసుకున్న వాళ్ళ దగ్గర అప్పు ఎవరైనా ఇస్తారా? ఎంత కావాలంటే ఇంత ఇస్తారా? ఇవ్వరు కదా. కొంత అయితే ఇస్తారా? కొంత వచ్చిన డబ్బుతో కొన్ని ఇండ్లు అయితే కట్టిస్తారు. అది ఎలా కట్టిస్తారు మరి? లిస్ట్లో నుంచి ఎందుకు తీసేశారు అంటారా? అయితే సో ఇంతకుముందు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ లాగా కట్టివ్వాలా, లేకపోతే ఫ్లాట్స్ ఇవ్వాలా, అపార్ట్మెంట్స్ టైపా, సో ఎలా అనేది తను ఇంకా ఆలోచిస్తున్నాడు అనమాట. సో ఇవ్వాలి, మ్యాక్సిమం ఇవ్వాలి, కానీ ఎలా ఇవ్వాలి? సో అపార్ట్మెంట్స్ టైప్ అయితే సో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఇల్లు ఒకటే దాంట్లో ఒకే బిల్డింగ్లో వచ్చేస్తాయి కదా. సో అలా ప్లాన్ చేస్తున్నారు. అలా కొన్ని కడితే సరిపోతుంది, కొంతమందికి అయితే వస్తాయి, అన్నీ అయితే ఇవ్వలేడు. సో ఇప్పుడు సెలెక్ట్ అయిన లిస్ట్లో నుంచి కొన్ని పిక్ చేస్తారు. చెప్పాను కదా ఆల్రెడీ, ఒకే ఇంటి పేరుతో ఉన్న వాళ్ళని కొందరిని ఎత్తేస్తారు. ఏమైనా నేమ్ చేంజ్, కొంచెం అటు ఇటుగా ఉన్న అప్లికేషన్స్ ఏవైనా సరే, ఏవైనా డిఫరెన్స్ కనిపిస్తే వాటిని ఎత్తేస్తారు. చివరగా అన్నీ ప్రాపర్గా ఉన్న వాళ్ళకి ప్రాపర్ ఎంక్వైరీ మళ్ళీ అది కన్ఫామ్, వీళ్ళకి నిజంగానే లేదు అని కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళకి ఇస్తారు.
సో ఇప్పుడైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దీని తర్వాత వీళ్ళకి ఇస్తారు విలేజెస్ వాళ్ళకి. సో ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే సో ఏప్రిల్లో అయితే అనౌన్స్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఏప్రిల్, సో మార్చ్ ఎండింగ్ కానీ ఏప్రిల్ కానీ. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఫెబ్ కదా, సో మార్చ్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇవ్వరు మా, అదైతే గుర్తుపెట్టుకోండి. ఏప్రిల్లో అయితే అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు ఉన్న లిస్ట్లో నుంచి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా అప్లై చేసిన వాళ్ళ నుంచి కూడా కొన్ని పిక్ చేస్తారు. కానీ కంపల్సరీ అందరికనైతే చెప్పలేను, కొన్నే ఇస్తారు తెలుసు కదా, అన్నీ అందరికీ ఇవ్వలేరు, కొంతమందికి అయితే ఇస్తారు. సో మనమైతే నాకు రావాలని మొక్కుకోవడం తప్ప చేసేది ఏం లేదు. సో మనం అంటాం కదా, నాకు కొంచెం అదృష్టం లక్ రాసి పెట్టుంటేనే వస్తుంది అని. అన్నీ ప్రాపర్గా ఉన్నా సరే ఒక అదృష్ట లక్ష్మి మన తలుపు తడితే సో మనకు కూడా ఆ ఇల్లు వచ్చేస్తుంది అనమాట, డౌట్ లేకుండా. సో టెన్షన్ పడకండి, లిస్ట్లో ఎందుకు లేదని చెప్పాను కదా. సో ఎలా ఇవ్వాలనేది వాళ్ళు ఇంకా ఆలోచనలోనే పడ్డారు. ఆ ఆలోచన అమలు అయ్యాక, లిస్ట్ రిలీజ్ చేశాక ఎలా కట్టుకోవాలనేది మనం అప్పుడు డిస్కస్ చేసుకుందాము. సో ఇప్పుడైతే ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు టెన్షన్ పడకుండా చూసుకోవడానికి. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో నాకైతే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం తీసుకురావాలని. సో మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. Thank you.